హరిద్రాదీపేన సమస్త శుభం దృశ్యతే లక్ష్మీ కటాక్షంచ. ఏ ఇంట్లో అయితే ఈ దీపాన్ని గురువారం రోజుల్లో కానీ, గురు పౌర్ణమి రోజుల్లో కానీ, అలాగే తులసి కోట దగ్గర కానీ వెలిగించినట్లయితే ఆ ఇంట్లో శుభాలు కలుగుతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అనేది శాస్త్రం. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, రేపే మనకి జూలై టెన్త్ ఆషాఢ పౌర్ణమి, అద్భుతమైన అతి శక్తివంతమైన పర్వదినం. సో ఇక్కడ మనకి మూడు రెండు పరిహారాలు అలాగే ఒక పూజా విధానం గురించి చెప్పబోతున్నాను. సో కావలసిన వస్తువులు ఏంటి, ఎలా చేసుకోవాలి అనేది క్లియర్గా చేసి చూపించబోతున్నాను. ఈ ఆషాఢ పౌర్ణమి ప్రత్యేకత ఏంటంటే, ఇది మన అంతఃశుద్ధికి, గురు పూజకి, అలాగే శత్రు శాంతికి అద్భుతమైన శ్రేష్టమైన రోజు. సో అందుకే మనకి ఇక్కడ మూడు రకాలుగా మనం పరిహారం అనేది చేసుకోబోతున్నాము. దీన్నే మనం గురు పౌర్ణమి అని కూడా అంటాము. గురు పౌర్ణమి అంటే ఇంకా గురువు అనుగ్రహం కోసం కూడా మీకు ఒక ప్రత్యేకమైన దీపారాధన చేసి చూపించబోతున్నాను. ప్రతి ఒక్కరూ పిల్లలు చదువులేదు, చెప్పిన మాట వినలేదు అనుకునే వాళ్ళు కానీ, సో విద్య విద్య బాగా కలిసి రావాలన్నా, ఉద్యోగ అవకాశాలు రావాలన్నా గురు కూడా గురుబలం ఉంటేనే మనం ఏదైనా చేయగలం. కాబట్టి వాళ్ళందరూ కూడా చక్కగా చేసుకోండి. ఇక ముందుగా మార్నింగ్ టైంలో శివునికి తులసి గంగాజలంతో మనం అభిషేకాన్ని చేయాలి. ప్రత్యేకంగా ఇక్కడ మొదటి గురువు శివుడే కాబట్టి. అలాగే అభిషేకమైన తర్వాత నూట ఎనిమిది సార్లు సో ఓం సోమ సోమాయ నమః, ఓం సోమ సోమాయ నమః అనే మంత్ర జపాన్ని సో నూట ఎనిమిది సార్లు కానీ లేదంటే పదకొ కనీసం పదకొండు సార్లు అయినా కూడా జపం చేయడానికి ట్రై చేయండి. ఇక లక్ష్మీదేవికి సంబంధించి ఇది మీరు సాయంత్రమైనా చేసుకోవచ్చు, మార్నింగ్ సమయంలో అయినా చేసుకోవచ్చు. లక్ష్మీదేవికి పాలతో అభిషేకం చేయాలి, లేదా కుదరని పక్షంలో, లేదా మా దగ్గర ఫోటోనే ఉంది అనుకున్నప్పుడు మీరు ఒక గ్లాస్లో పాలు బెల్లం కానీ పాలు తేనె కానీ నైవేద్యంగా పెట్టొచ్చు. ఇంకా శ్రేష్టంగా పాలతో క్షీరాన్నం తయారు చేసి దాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పణ అనేది చేయాలి. దాన్నే మనం చంద్రునికి కూడా చూపించి మనం కుటుంబ సభ్యులందరూ తిన్నట్లయితే చంద్రబలం కూడా కలిసి వస్తుంది. ఇక్కడ ఇళ్లలోనే చంద్రోదయం అయిన తర్వాత చేసుకున్నట్లయితే చాలా చాలా శ్రేష్టం. ఎప్పుడు ఇది మనం సాయంత్రం ఉప్పు దీపం వెలిగించేసిన తర్వాత తర్వాత మనకి చంద్రోదయం అవుతుంది కదా, ఆ టైమింగ్లో మనం లక్ష్మీదేవికి సంబంధించిన ఈ పాలు నైవేద్యం అంతా కూడా పెట్టి అప్పుడు అమ్మవారికి అర్చన. మనకి కమల పుష్పాలు దొరికినట్లయితే అవి ఇంకా శ్రేష్టం. దొరకలేదు అనుకున్నట్లయితే మనకి రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, బటన్ రోజాస్, సో వాటితో కూడా మనము అర్చన అనేది చేయొచ్చు అమ్మవారికి. అష్టోత్తర నామాలతో విశేషంగా అర్చన చేసి పాల పాయసాన్ని అమ్మవారికి సమర్పణ చేస్తే సో విశేషమైన లక్ష్మీ యోగం కలిసి వస్తుంది అనేది ఇక్కడ శాస్త్రం. ముందుగా అయితే గడప దగ్గర చేసుకునే దీపారాధన ఉప్పు దీపారాధన. వాటిని లక్ష్మీగా భావించినప్పుడు పూజా మందిరంలో చేస్తాము. నెగిటివ్ ఎనర్జీ పోవడానికి చేసినప్పుడు అప్పుడు మనము ఉప్పుని పారేస్తాం. సో ఇది గమనించాల్సిన విషయం. ఇప్పుడు మనము ఉప్పు ఉప్పుతో దీపారాధన చేసేది గడప బయట చేస్తాం. ఇక్కడ వచ్చి మనం నెగిటివ్ ఎనర్జీ పోవడానికి, శత్రు శాంతి, సో నెగ దృష్టి దోషాలు తొలగాలన్నా ఫస్ట్ ఇది ఎప్పుడు మనం సాయంత్రం లక్ష్మీ పూజకు ముందే ఇది గడప దగ్గర చేసుకోవాలి. తర్వాత సో ఇలా ముందుగా పసుపు తీసుకుని దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ పోసి ముద్దలాగా చేసుకోవాలి.
ఇక మనకి పసుపు దీపం గురించి దేవి భాగవతంలో శక్తి తంత్రం గృహ పూజా పద్ధతుల్లో చెప్పబడింది. ఇక అలాగే ఉప్పు దీపం గురించి కాళికా పురాణం, భైరవ తంత్రం, శివతంత్రం లాంటి గ్రంథాల్లో కూడా చెప్పబడింది నరదృష్టి తొలగడానికి.
సేమ్ మనం బియ్యం పిండితో ఎలా దీపాన్ని చేస్తామో అలాగే పసుపుతో చేసుకోవాలి. చాలా చాలా శుభప్రదమైనది ఇది. మనం గురువారం రోజుల్లో కానీ పౌర్ణమిలో కానీ చేసుకుంటే చాలా ప్రత్యేకంలో. బ్రాహ్మీయ ముహూర్తాన్ని కూడా కలిపినట్లయితే మరింత శ్రేష్టంగా మనకి ఇది వర్క్ చేస్తుంది. సో ఇలా మనకి ఒక బౌల్ సపోర్ట్ తీసుకున్నామంటే ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఏ సమస్యకైనా పరిహారాలు కావాలంటే అడగండి.
సో ఈ దీపాన్ని గురుబలం కోసం చేసుకున్నట్లయితే ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురువే నమః అనే మంత్రాన్ని జపం చేసుకోవాలి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు, ప్రత్యేకమైతే నూట ఎనిమిది సార్లు. ఇంకా అలాగే లక్ష్మీ యోగానికైతే ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మై నమః అనే మంత్రాన్ని జపం చేసుకోవచ్చు. పూజా మందిరంలోనే చేసుకోవాలి. విశేష ఫలితం కోసం అర్లీ మార్నింగ్ నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల లోపల బ్రాహ్మీయ ముహూర్తంలో చేసుకుంటే మంచిది. కుదరని పక్షంలో చంద్రోదయం తర్వాత కూడా సాయంత్రం మనం ఈ పూజను చేసుకోవచ్చు. లక్ష్మీ పూజలో కలిపి చేసుకోవాలి.
ఇంకోటి, ఈ దీపారాధన ఇదైనా అదైనా ఆడవాళ్ళు పీరియడ్స్ టైంలో అలాంటి టైంలో వెలిగించకూడదు. ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. మీరు పరిశుభ్రంగా ఉన్న పవిత్రమైన రోజుల్లోనే ఈ దీపాలని వెలిగించుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, దగ్గర నుంచి చూడండి. ఇలా ఒక మట్టి పాత్రలో ఉప్పు తీసుకోండి. ఉప్పు మధ్యలో ఇలా, ఇప్పుడు ఈ మధ్య భాగంలో నెయ్యి పోయండి.
ఉప్పులో నెయ్యి కలవాలి. ఇది మనం దృష్టి దోషానికి గడప బయట వెలిగించే దీపం. సో ఇంట్లో కూడా వెలిగించవచ్చు. మనకి మెయిన్ డోర్కి నేరుగా ఉండాలి. సో ఎవరైనా వస్తే కూడా దృష్టి దానిపైన పడేలాగా అలాంటి ప్లేస్లో ఉంచాలి. లేదా ఒక మూలలో ఒక సైడ్లో కూడా ఉంచి వెలిగించవచ్చు. ఇలా నిలువు ఒత్తిలాగా వేసినట్లయితే బాగా వెలుగుతుంది. చూస్తున్నారు కదా, ఇలా చేసుకోవాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ పదకొండు సార్లు మంత్రజపం చేయండి. సో గడపకు నేరుగా ఇంట్లో కానీ లేదంటే గడప బయట గడపల దగ్గర ద్వార దీపాలు వెలిగిస్తాం కదా, అక్కడ కూడా వెలిగించవచ్చు. ఇలా వెలుగుతుంది. ఇది మంగళవారం రోజుల్లో కూడా వెలిగించుకోవచ్చు దృష్టి దోషాలు తొలగడానికి. మంగళవారము, శనివారము మనము ఉప్పుకు సంబంధించిన పరిహారాలు చేసుకుంటాం కదా, అలాంటి రోజుల్లో అంతా కూడా వెలిగించుకోవచ్చు. అమావాస్యలో కూడా స్పెషల్గా వెలిగించుకోవచ్చు. గడపకు బయటే వెలిగించుకోవడం శ్రేష్టం. ఓం భైరవాయ నమః పూజ మంత్ర జపం చేయొచ్చు. ఏ ఒక్కదానికి కూడా మంత్రం అక్కడ మనం కాసేపు కూర్చొని సాధన అనేది చెయ్యాలి. అప్పుడే మనకి ఏదైనా మనసు స్థిమితంగా చేస్తాం. గురు పౌర్ణమి స్పెషల్ దీపారాధన ప్రతి ఒక్కరికి క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
సున్నిపిండిలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తగ్గిస్తున్నాం. ఒక్క కేజీ పైన ఫైవ్ హండ్రెడ్ తగ్గిస్తున్నాము. ఇంత గొప్ప ఆఫర్ ఫస్ట్ టైము. సో ఎవరెవరు కొనాలనుకుంటున్నారు, ఈ సిరీస్ అనేది చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మంత్రబలము, దైవ బలంతో, స్పిరిచువల్ నాలెడ్జ్తో మనం ఇక్కడ తగ్గించుకుంటున్నాం.
ఇంకెందుకు ఆలస్యం, కేవలం రెండు రోజులు మాత్రమే సున్నుపిండి సీకాయ పైన ఐదు వందలు తగ్గింపు. సో వెంటనే ఆర్డర్ పెట్టుకోండి.